హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు లంచ్లోకి చామగడ్డ పులుసు అలాగే దొండకాయ ఫ్రై సర్వపిండి అయితే చేయబోతున్నాను. వాటి రెసిపీస్ అనేది క్లియర్గా ఈ వీడియోలో అయితే చూసేద్దాము. దానికి ముందు అయితే నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, వాటి గురించి అయితే క్లారిటీ ఇవ్వండి.
వెన్నకి
కృష్ణాష్టమి రోజు తీసిన వీడియో. మా పాపనైతే గోపిక గెటప్లో రెడీ చేద్దాం అనుకున్నాను, కానీ ఆ రోజు ఎక్కడ లేని చిరాకంతా చూపించింది.
నా మెల్ల వేసుకో చుట్టుకుంటే ఏ సూపర్ సూపర్ అమ్మా.
సో ఈ రెడ్ కలర్ పైట ఉంది కదా, ఇది నా రిసెప్షన్ది. ఆ రోజు రిసెప్షన్కి వేసుకున్నదే మళ్ళీ వేసుకునే లేదు. ఈ రోజు మా పాపకు అయితే ఉపయోగపడింది. దీనికైతే ఆ లేస్కి నేను రిసెప్షన్కి చాలా కష్టపడ్డాను. ఆ మధ్యలో డిజైన్ వర్క్ కూడా నేనే వేసుకున్నాను పూసలతో. ఇంకా నేను పూజలు చేయకూడదు కాబట్టి వాళ్ళ నాని అలాగే పాప కలిసి ఇద్దరు పూజలు చేశారనమాట. పాప చూడ ఎంత చక్కగా వెన్న కూడా తినిపిస్తుంది కృష్ణుడికి. అలాగే హారతి ఇచ్చింది, యాపిల్ పండు తినిపించింది, చాలా బాగా అనిపించింది. కాకపోతే కొన్ని ఫోటోలు కూడా తీసుకోలేదు సరిగ్గా, అదే బాధేసింది. పిల్లల్ని రెడీ చేయాలంటే ఎక్కడలేని చిరాకంతా వచ్చేస్తుంది నాకు. ఎందుకంటే పొద్దున 9 నుంచి 12 వరకు అయితే రెడీ అయ్యింది. ఆ రోజు అసలు నాకు పనే అవ్వలేదు. ఇప్పుడు టైం వచ్చి 11 అయింది. వంట చేయడం అయితే స్టార్ట్ చేసేద్దాం రండి. ముందుగా అయితే బియ్యం కడిగి పెట్టేశాను. ఈ లోపల చామగడ్డ కూడా ఉడకపెట్టుకుంటాను అనమాట. మొన్న ఒకరు అక్క ఇన్ని వంటల్ని 1 మినిట్ వీడియోలో ఎలా చేస్తున్నావని అడిగారనమాట. సో దానికైతే క్లారిటీ ఇచ్చాను. ఇన్ని వంటలు చేయడానికి మినిమం నాకు 3 అవర్స్ అయినా పడుతుంది. దాన్ని ఎడిట్ చేసి 59 సెకండ్స్లో పెడుతున్నాను అనేసి అన్నాను. చాలామంది 59 సెకండ్స్ కాదు అది 59 మినిట్స్ అని అన్నారు. అలా ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో చాలామంది, ఒక్కరు ఇద్దరు కాదు చాలామంది చేసేసరికి నేనే కన్ఫ్యూజ్ అయిపోయాను, ఇది 59 మినిట్సా లేకపోతే 59 సెకండ్సా అని. యూట్యూబ్లో అయితే పెద్దగా నాలెడ్జ్ లేదు, కానీ నాకు తెలిసినంత వరకు అయితే చెప్తాను. షార్ట్ వీడియో అనేది 1 మినిట్ వీడియో. సో డైరెక్ట్గా 1 మినిట్ వీడియో అప్లోడ్ చేస్తే మనకి తీసుకోదు, అది ఫుల్ వీడియో కింద కన్సిడర్ చేస్తుంది. కాబట్టి 1 మినిట్ వీడియో ఎడిట్ చేసినా కూడా దాన్ని 59.9 సెకండ్స్లో పెట్టి మనం అప్లోడ్ చేసామనుకోండి, ఆ షార్ట్ వీడియో కింద కన్వర్ట్ అవుతుంది. నాకు తెలిసి 1 మినిట్ అనగానే 60 సెకండ్స్. సో 59 మినిట్స్ అనే కుదరికి నాకు కన్ఫ్యూజ్ అయిపోయింది అనమాట. దీని గురించి మీకు ఏదైనా క్లారిటీ ఉంటే నాకు క్లియర్గా కామెంట్ బాక్స్లో అయితే మెన్షన్ చేయండి. సో నేను వీకా లేకపోతే నేను కన్ఫ్యూజ్ అయిపోయానా, వాళ్ళు కన్ఫ్యూజ్ చేశారా నన్ను అనేది నాకు కొంచెం క్లారిటీ కావాలి. జస్ట్ తెలుసుకుందాం అనేసి మిమ్మల్ని అడుగుతున్నాను. ఒక పక్క అయితే దొండకాయకి పోపు పెట్టేసి ఇంకా దొండకాయ అనేది బాగా ఆయిల్లో మగ్గాలి. అది మగ్గే లోపల ఇంకో పక్క అయితే చామగడ్డ పులుసుకు కూడా పెట్టేశాను. ఆనియన్స్ టమాటాలు బాగా వార్చి ఉడకబెట్టిన చామగడ్డ వేసేసి తగినంత కారము, ధనియా పొడి, అలాగే ఉప్పు వేసుకొని చామగడ్డ కారం పులుసుకి ఎప్పుడు కొద్దిగా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు పిండుకోవాలి. ఆల్రెడీ మనం చామగడ్డని కుక్కర్లో ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకునేసాం కాబట్టి మళ్ళీ ఉడకాల్సిన అవసరం లేదు. జస్ట్ 10 మినిట్స్ ఉడికితే సరిపోతుంది. నూనె పైన తేలేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నూనె బాగా పైన తేలింది కదా, ఇంకా చామగడ్డ పులుసు అయితే రెడీ అయిపోయింది. దించే ముందు ఒకసారి చూసుకోండి ఉప్పు కారము అన్నీ సరిపోయినా లేదా అనేసి. ఈరోజు అయితే తెలంగాణ స్టైల్లో సర్వపిండి చేద్దాం అనుకున్నాను.
ఎక్కువగా నేను హైదరాబాద్కి వెళ్ళినప్పుడు ఒక మా ఫ్రెండ్ చేస్తే అప్పుడు నేర్చుకున్నాను అనమాట. ఫస్ట్ టైం తిన్నాను, బాగుంది. కానీ మా సైడ్ ఇదే ప్రాసెస్, కానీ పెనం మీద తట్టుకుంటాం అనమాట. దీన్ని పచ్చిపిండి రొట్టి అని అంటాము. ఇంచుమించు ప్రాసెస్ ఒకటే, కానీ చేసే విధానంలోనే తేడా ఉంటుంది. ఇక్కడ నేను సన్నగా పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, సొరకాయ తురుము, ఎర్రగడ్డ, తగినంత బియ్యం పిండి కూడా వేసుకున్నాను. ఇక్కడ నేను 4 వచ్చేంత వరకు వేసుకుంటున్నాను, చాలు, అదే ఎక్కువైపోతుంది మాకు. అలాగే కొద్దిగా కారము, ఉప్పు, నూనె, నువ్వులు, దంచిన పల్లీలు, అలాగే నానబెట్టిన శనగపప్పు కూడా వేసుకున్నాను. ఇవన్నీ బాగా కలిసేలాగా చపాతి పిండిలాగా కలుపుకోవాలి. సో కొద్దిగా మనకి చేతికి అంటుకునేస్తూ ఉంటే కొద్దిగా ఆయిల్ రాసుకోండి, చేతికి ఏమీ అంటుకోదు, ఎంచక్కా వస్తుంది. ఈ సర్వపిండిలో ఇవన్నీ ఎక్కువగా వేసుకుంటాం కదా, మేము పచ్చిపిండి రొట్టి తట్టుకునేటప్పుడు దాంట్లో క్యారెట్ తురుము అవన్నీ వేసుకుంటాము, అది కూడా బాగుంటుంది టేస్ట్ అనేది. కాకపోతే పప్పులు అనేవి చాలా తక్కువగా వేసుకోవాలి తట్టుకునేటప్పుడు, ఒక్కొక్కసారి ఇరిగిపోతుంది కాబట్టి. సర్వపిండికి అయితే మనము డైరెక్ట్గా ఇలా పెనం మీద కాల్చుకుంటాం కాబట్టి పప్పులు ఎక్కువైనా పర్లేదు, క్రిస్పీగా ఉంటుంది, తినడానికి బాగుంటుంది కాబట్టి. సో పచ్చిపిండి రొట్టెలో జస్ట్ మనకి పిండి కాలితే సరిపోతుంది, కానీ సర్వపిండికి అలా కాదు, ఈ రొట్టె అనేది కొంచెము క్రిస్పీగా రావాలి. ఇలా కలుపుకునేసిన తర్వాత నా దగ్గర చిన్న పాన్ ఉంది, దానికి ఆయిల్ రాసుకొని ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకొని బాగా కాలడానికి మధ్య మధ్యలో కొన్ని దుంకలు అయితే పెట్టాను. దీన్ని తీసుకొని వెళ్ళి స్టవ్ మీద పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి ఇలా మూత పెట్టి ఉంచేసామనుకోండి, స్లిమ్లోనే కాలాలి. ఇలా కాలిన తర్వాత మనకి సర్వపిండి అనేది రెడీ అయిపోతుంది. ఈ వంటంతా అయ్యేసరికి టైం వచ్చి 12:55 అయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Tata, bye bye.